Hi guys, welcome back to my channel and welcome back to another video. Today is twenty seventh August twenty twenty four, Tuesday. ఈరోజు ఈవినింగ్ సిద్దిపేట వెళ్తున్నాం.
మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈవినింగ్ పూట ఇప్పుడే సిరిసిల్ల నుంచి.
తాడూరు శ్రీనివాస్, శ్యామ్ శ్యామ్ ఒకసారి హాయ్ చెప్పాడు.
హాయ్.
Hi,
మా శ్యామ్ మా బీజీసీసీ మెంబరు, మంచి క్రికెటరు.
ముంగట కారు కారు
చెప్పు, నువ్వు ఎక్కడ చేస్తావు job Shyam?
ఇప్పుడు జాబ్ లేదు, లీవ్లో ఉన్నా.
Introduce yourself. In village secretary,
లీవ్లో ఉన్నా, లీవ్లో. Panchayat secretary.
అదే Panchayat secretary.
Panchayat secretary.
ఎక్కడ ఉండే village?
Most beautiful and entertaining and responsible job.
Okay, village పేరు చెప్పు కదా.
where is your working place?
ఇంతకుముందు రత్నగిరిపల్లి, ఇప్పుడు గాంధారి మండల్లో గుజ్జాల తాండా, కానీ పోస్టింగ్లో లేను, లీవ్లో ఉన్నా.
ఓకే ఓకే, తను తాడూరు శ్రీనివాస్ మీకు తెలుసు, చాలా వీడియోస్లో ఉన్నాడు. చెప్పు, ఎందుకు సిద్దిపేట పోతున్నావు చెప్పు.
అట్లా ఒక చిన్న ఇన్సూరెన్స్ పని మీద, మెడికల్ టెస్ట్ పని మీద, మెడికల్ టెస్ట్ల కొరకు సిద్దిపేట.
పని లేదు మనకు.
అది ఏం చెప్పరు పాలసీ.
ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్లో ఒక twenty five lakhs term policy చేశాను. ఆ పాలసీకి సంబంధించి చిన్న మెడికల్ టెస్టులు పడితే ఆ పని నిమిత్తం ఇప్పుడు సిద్దిపేట వెళ్తున్నాం. ఇప్పుడే స్టార్ట్ అయినాం. సిరిసిల్ల దాటి తంగలపల్లిలో ఎంటర్ అయినాం. ఇక్కడ నుంచి మా ఓన్ విలేజ్ ఇది.
ఇది తాడూరు శ్రీను ఓన్ ఓన్ విలేజ్ ఇది.
చిన్నప్పటి నుంచి నేను ఇక్కడనే పెరిగాను.
అందుకంటే
ఫుల్ డెవలప్మెంట్ అయింది.
ఏ డెవలప్ ఎందుకు కాలేదు, అయింది.
నే- నేను పోయిన తర్వాత డెవలప్మెంట్ అయింది.
రాజన్న సిరిసిల్ల అయిన కొన్ని ఊళ్ళలో ఇదొక ఊరు డెవలప్ అయిన ఊళ్ళల్లో.
ఆ, తంగళ్లపల్లి ఇప్పుడు మండల్ కూడా అయింది.
అంతకుముందు మండలి కదా, అంతకుముందు మండలి కదా.
స్కూల్ ఫోర్ ఫిఫ్టీన్కి అయిపోతే ఫైవ్ వరకు సిరిసిల్లకి రావాల్సి వచ్చింది. అలా గొర్ర గొర్ర గుంజుకొచ్చిండు.
అవును.
ఇంకా శ్యామ్ చెప్పు.
ఆ, బోల్.
శ్యామ్ మంచి క్రికెటరు.
Introduce your self.
యాక్చువల్గా ఇటు జాబ్ రాకుండా రంజీ సైడ్ పోతే బాగుండేది.
ఇక్కడ నుంచి నియర్లీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ సిద్దిపేట ఉంటుంది.
ఓ, నాకైతే ఫుడ్ ట్రిప్ ఇష్టం.
ఫుడ్ ట్రిప్ చేద్దాం ఒకటి మరి శ్యామ్.
చేద్దాం మరి, ఎటంటే చెప్పు నువ్వు, ఎటంటే అటు బిగుదాం.
సిరిసిల్ల నుంచి కరీంనగర్ కన్నా సిరిసిల్ల నుంచి
తెలంగాణ మొత్తం, తెలంగాణ.
అంటే ఇప్పుడు శ్యామ్ ఫుడ్ ట్రిప్ అంటే ఫుడ్ దొరికే ప్లేస్కి వెళ్ళడమా, ఏదైనా ప్లేస్కి వెళ్ళి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడమా?
సిద్దిపేట.
నా నేను అట్లా కాదు.
కాదు కాదు, నేను ఫుడ్ ప్రిపేర్ అయితే బాగుంటుంది
ఇప్పుడు సపోజ్ అనుకో, సిరిసిల్లాల నీకు బెస్ట్ ఏ ఇక్కడ ఈ ఐటమ్ ఫేమస్ బాగా దొరుకుతుంది అంటే నేను కామారెడ్డి గురించి చెప్తా. కామారెడ్డి దగ్గర మామూలుగా ఫుడ్ అంటే అంత ఫేమసే ఉంటుంది, కామారెడ్డిలో బాగుంటుంది. కాకపోతే ఈ మధ్య నాకు మంచి అనిపించింది ఏంటంటే సిఎస్ఐ చర్చ్ కాడ చికెన్ చేస్తాడు ఆయన, మంచి ఫ్రై ఉంటుంది కామారెడ్డిలో.
కామారెడ్డిలో.
మళ్ళీ అక్కడ ఒకటి రెస్టారెంట్ ఉంటుంది కామారెడ్డి అవుట్కట్స్లో, ఆ పేరు చెప్పను కానీ మంచి తలకాయ కూర, బోటి, చికెను, ఇంట్లో రైస్ అంటే కుక్కర్.
బగారా రైస్ వేసేసాడు. రాత్రి రెండింటి దాకా మూడింటి దాకా కూడా ఇంతకుముందు బాగా ఉండేది. ఇప్పుడు మరి ఎట్లా నడుస్తుందో, అంటే నడుస్తుందంటే పదిహేడు దాకానే ఎక్కడైనా క్లోజ్ ఉన్నాయి కదా, మరి ఆడ ఉందో లేదో తెలియదు కానీ అట్లాంటి ఫుడ్ ట్రిప్స్ అన్నట్టు.
ఓకే ఓకే, ఇది బెస్ట్ ఐడియా.
అక్కడ ఆ ప్లేస్లో అది ఫేవరెట్ అయి ఉండాలి, అందరికీ ఫేమస్ అయి ఉండాలి, మనకు కూడా నచ్చిన అది అయి ఉండాలి.
శ్యామ్, ఫస్ట్ మనం <clears throat> సిరిసిల్లలో ఉన్న బెస్ట్ ఫుడ్ మనం చేద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం, ఏమంటావు?
అందుకని ఎక్స్ప్లోర్ అంటే నాకైతే సిరిసిల్లలో బెస్ట్ అంటే రెగ్యులర్గా తిన్నది చికెన్ చేద్దాం. ఈ మధ్య సిరిసిల్ల కానీ రెండు మూడు వీడియోలు వచ్చినాయి సిరిసిల్ల గురించి.
బెస్ట్ టీ, అల్లం టీ.
ఏమని ఇక్కడ మనం మిల్లెట్స్ ఒకటి, ఆ millets పక్కకన్నా పూరి ఇది మళ్ళీ only puri హౌస్.
Millets only puri house, only puri ఉంటుంది కదా.
ఇంకొకటి అక్కడ కూడా ఉంది చూడు క్రాసింగ్ దగ్గర పెద్ద బజార్ సైడ్లో ఆడొకటి ఈ మధ్య ట్రెండ్ అవుతుంది అది.
ఇప్పుడు జొన్న ఈ మధ్యలో ఈ జొన్న రొట్టె తర్వాత మక్క రొట్టె అవి కూడా వచ్చినాయి కదా ఇక్కడ గాంధీ దగ్గర, అది కూడా బాగానే ఫేమస్ అయింది.
శ్యామ్, నిన్న అది రియాన్ దాబాలో ఎట్లుంది ఫుడ్?
అదిరిపోయింది మళ్ళీ బ్లాస్టే.
బోటి బోటి కూర అండ్ చికెన్ ఫ్రై రెండు కూడా బాగున్నాయి.
నేను అదే మంచిగా వర్షం వర్షం పడు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే.
అవు శ్యామ్ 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 ఒకసారి మరి రియాన్ దాబాలో స్టార్ట్ చేద్దామా ఫుడ్?
బెస్ట్
మంచి ఫుడ్ ప్రిపేర్ చేపిస్తా, మనం ఒక ఎక్స్ప్లోర్ చేద్దాం.
చేద్దాం, చేసి మంచి వీడియో పెడదాం. నిజంగా ఆ ప్లేసు, ఆ వాతావరణము, ఆ చెట్లు, అసలు మనం తిన్న మొన్న మేము మనం మనం తిన్నాం చూడు, మనం మొన్న
అబ్బా ప్లేస్ మాత్రం చాలా బాగుంది నిజంగా. ఆ గుట్ట దగ్గర ఆ వర్షం పడుతున్నప్పుడు ఆ ఫీల్ చూడాలి కానీ బాగుంది.
మరి రీసెంట్ టైంలో ఒకటి మనం సెట్ చేసుకుందాం.
చేసుకుందాం. మొన్ననైతే అది ఎక్స్పెక్ట్ చేయలే కానీ మంచిగా వర్షం పడుతుంది, అప్పుడే ఎండ వస్తుంది, మంచిగా దుబ్బురు దుబ్బురు వర్షం పడుతుంది, మంచిగా చికెను బోటి పెట్టుకొని తింటే బాబా
ఆ రోజు బాగుంది వాతావరణం,
Okay, we will explore once again.
లాస్టే
తాగులేదు.
తాగుడు లేదు, తినుడే తినుడే ఇష్టం నాకు తాగుడు అంటే. ఈ మధ్య నేను ఇక్కడ కూడా చూసిన కొన్ని వీడియోలలో సిరిసిల్లలో అంటే యూట్యూబ్లో కోరుట్లలో కానీ జగిత్యాలలో కానీ వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లేస్ చెప్తున్నారు, ఈ ప్లేస్లో ఇది ట్రై చేయండి, ఈ ప్లేస్లో ఇది ట్రై చేయండి అని. జెన్యున్నే మనం కూడా ట్రై చేసి వీడియోలు పెట్టుకున్నాం.
చేద్దాం.
నాకైతే బాగా ఇష్టం ఫుడ్ ట్రిప్పులు, ఫుడ్ వీడియోలు.
సిద్దిపేట పోయినప్పుడు నువ్వు చూడు,
శ్యామ్,
ఫుడ్ కోసం పోదామంటే వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి కూడా పోదాం.
అటు ఇటు చెట్లు ఉంటాయి, ఎంత బాగుంటుంది వాతావరణం.
వేరే
పక్క అస్సలు ఏడు గంట ఆడికి
వేరే వేరే ఖండం పైన పోదామంటావు. అయితే శ్యామ్, నాకు దీంతో పాటు ఏది ఇష్టం అంటే ఏదైనా ప్లేస్కి వెళ్ళి అక్కడ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం ఇష్టం.
అక్కడనే ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది.
అట్లా కూడా బాగుంటుంది. చేద్దాం చేద్దాం.
ఒకసారి నేను తీసుకెళ్తా, దానికి మా బ్యాచ్ ఉంది, ఎంత ఎంజాయ్ చేస్తారంటే
సురేష్ సురేష్ అశోక్
సురేష్, అశోక్
కానిస్టేబుల్ సురేష్ తెలుసు నాకు.
అక్కడికి పోయి అక్కడనే అన్ని సెట్ చేసుకొని అక్కడనే ఫుడ్ చేసుకోవడం అప్పటికప్పట్లా. మనం ఒకటి ప్లాన్ ఒక ప్లాన్ ప్రకారం పోవద్దు.
నీకు పనే నీకు పనే కదా ఇక, నీకు పనే కదా మమ్మల్ని
పొద్దున్న లేచి స్టార్ట్ అయినామా ఎటు పోతామో తెలియదు, అట్లా పోవాలి.
తలాడుకుందామా,
ఒక పది నిమిషాల పాటు ఉండగానే అన్ని వృత్తులది.
అయ్యే పల్లె కన్నీరు పెట్టిందో చేయలేదా?
అమ్మా తెలంగాణమ్మ.
పల్లె కన్నీరు పెట్టింది.
అమ్మ తెలంగాణ ఎక్కడికి అప్పుడు
ఎవడన్నా ఎడ్డోడు అనుకో, చెవుల పువ్వులు కాదు, జస్ట్ చెట్లే పెడుతుంది.
ఇప్పుడే సిద్దిపేటకి ఎంటర్ అయినాము.
ఏమేరి ఇది?
బస్ ఏం సిద్దిపేట కొత్త
సిద్దిపేట స్టార్టింగ్ ఏం ఏరియా ఇది?
ఏ ఈయనకు పాతనే, ఈయన ఇక్కడ ఏమో ఎత్తిగానే ఎంఎస్సి కెమిస్ట్రీ
నేను నేను చేసిన చేయలేదు.
ఎంఏ లిటరేచరా
ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నాం. శ్యాము నేను చేస్తాను, ఇంట్రెస్ట్ ఉందా నీకేమన్నా?
ఏం చేస్తారు? ఎంఏ జర్నలిజమా?
ఏమో శ్యాము ఎంఏ పొలిటికల్ సైన్స్ తీసుకుందామని అనుకుంటుండు.
ఏమైనా డ్రాయింగ్ కోర్సు ఉంటే చూడరాదు, చేద్దాం.
ఏం కోర్సు? డ్రాయింగ్ కోర్సు ఉంటాయి కదా,
చూడుగా, చూసి చెప్పురు కొంచెం. ఏ నువ్వు లడ్డు ఇక్కడ ఏమో చేసినావు అబ్బా నువ్వు?
చేస్తావా? నేను ఇక్కడ M S C M S C maths Nagarjuna university.
M S C maths Nagarjuna university, only exam రాయడం.
అది పనిచేస్తుంది.
Only ఏ బెస్ట్.
అది
ఇదే బోర్డు ఇప్పుడు
ఎక్కడికో నాకు కూడా తెలియదు. అక్కడ
నాకు ఇదేంది మరి డెస్టినేషన్ లేని ప్రయాణాలు?
ఒక అతను వస్తాడు, అతను తీసుకొని వెళ్తాడు.
ఒక తిప్పి తిప్పి పిప్పి పోయాల సిద్దిపేటలో.
ఏం లేదు, నాది ఒక పావు గంటలో అయిపోతుంది.
పిప్పి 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 చేసేస్తా.
అప్పుడు ఇక శ్యామే నెక్స్ట్.
నాది ఏం లేదు, నన్ను
సతీష్ వచ్చినావా? ఏ వస్తుండే, ఈయనే మార్గదర్శిలో పనిచేస్తాడు ఆయన.
ఓకే ఓకే, అయినా పాలసీ చేయించింది. ఓ ఈ బస్ స్టాండ్ కానీ
బస్ స్టాండ్ మస్తు అయింది ఇప్పుడు, మోడర్న్ బస్ స్టేషన్ సిద్దిపేట.
ఇది పాత బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండా?
ఇక్కడ ఇది పాత బస్ స్టాండ్.
సిద్దిపేట అయిపోయింది.
ఓకే ఓకే,
ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ అయితే కొత్త బస్ స్టాండ్ వస్తుంది.
ఎంతదే కవరేజ్ అది?
Twenty five lakhs
కొంచెం ఫిఫ్టీ ల్యాక్స్ అయిపోయినావు మరి, ట్వంటీ ఉన్నాయా బాగానే?
already ఆల్రెడీ ఫిఫ్టీ ల్యాక్స్ ఒకటి ఎల్ఐసిలో ఉన్నది.
కానీ ఇలాంటి వాళ్ళు ఉండాలనే ఈ సంస్థలన్నీ బతకాలంటే.
అంతే అంతే,
ఎన్నో ఇరవై ఉన్నాయా పాలసీలు?
కరెక్ట్ పన్నెండు ఉన్నాయి
ఎన్ని పైసలు వస్తాయి మీ వాళ్ళకి? మస్తు వస్తాయి.
పైసలు. మా వాళ్ళ ఖర్చు అంటే
తొందరగా వీక్ అంటుంది అర్థం.
కాదు,
అంటే కొంచెం సేఫ్ సైడే కదా అది.
ఇప్పుడు నీ అట్లాంటి ఇంకా చిన్న ఏజ్లో చేసుకుంటే ఇంకా ప్రీమియం బాగా తక్కువ పడుతుంది.
ఆయన ఆయన యాభై ఎత్తుండే అప్పుడు, కానీ పైసలు ఉంటే.
అవన్నీ మందుకు పెట్టినావు
నీకు బెటరు.
చేద్దాంలే, అవన్నీ మందుకు పెట్టినావు కదా.
ఫస్ట్ అయితే ఒక టర్మ్ ఇన్సూరెన్స్ అయితే వేసుకో.
వచ్చిండా? ఏ తనే నా బా.
మీరు పోతారా?
ఏ బెస్ట్ ఆఫ్ లక్ లడ్డు, అన్ని టెస్టులు దిగ్విజయంగా పాస్ అవ్వాలని కోరుకుంటూ.
ఓకే.
ఫోన్ చేయి అయిపోయినాక ఫోన్ చేయి.
పట్టుకపోయి ఐఫోన్ గుంజుకొని దిబ్బ దిబ్బ కొట్టేలా కొట్టాలి. నీకు తెలిసి ఉంటే చెప్పు కదా food, famous food in Siddipet.
అరే నువ్వు యూట్యూబ్లోనే చూడు.
You don't know?
నువ్వు I don't know.
Kamareddy మొత్తం తెలుసుకోవచ్చు.
కామారెడ్డి అంటే రప్పడిస్తా. ఇక్కడ ఏదో ఉంది, ట్రై చేద్దామా?
ఏంటిది అది?
Grand opening Pushpa cafe. ఏ అమ్మ ఏడరా పుష్ప కెఫే స్పెషల్ సిద్దిపేటలో. కామారెడ్డిలో మస్తు మస్తు. ఈ టైంకి నేను ఒక దగ్గర చికెన్ పోయి తింటా. లాస్ట్ అంటే
I think you are a big foodie.
Foodie biggest
మరి how to maintain your fitness and
తింటా ఆడతా అంతే రెండు.
ఉంటున్నా. ఏం ఆటలు బాబు? క్రికెట్ కూడా ఇంకేమైనా ఉన్నాయా?
క్రికెట్ ఒకటి. ఓకే చూస్తా.
దేనికి స్పెషల్ అడ్డ అది?
ఏ నేను స్పోర్ట్స్ టీ షర్ట్లు సరే చూస్తా.
తీసుకుందాం మన టీ షర్ట్లు.
సిద్దిపేట వచ్చిన ఈ సీను నేను రమాకాంత్. ఈ సీనుకి ఏదో మెడికల్ టెస్ట్లు ఉన్నాయంటే తోలుకొని వచ్చి ఇటు.
ఆయన మెడికల్ టెస్ట్లు ఉన్నాయటేమో. ఏహే జాబ్ కాదు అది, ఏదో పాలసీ కట్టిండట
టర్మ్ పాలసీ
దానికి. సరే ఓకే రైట్.
కొంటావా జోబులకు అసలు ఏమన్నా గోల్డ్?
ఇప్పుడు ఏం కొనంలే, నడదామా?
నడుదాం.
తీసుకెళ్దాం.
ఇప్పుడు బ్యాట్ అవసరమా మన టీంకు?
ఏ బ్యాట్ ఉంది ఈ అవసరమే వద్దు ఇప్పుడు. ఇప్పటికే కొడితేనే బాగా తెచ్చుకోలేకపోతారు వాళ్ళు.
ఇప్పుడు నువ్వు ఒక్కని ఉంటే టీం ఒక తీరు ఉంటుంది, నువ్వు లేకుంటే టీం ఒక తీరు ఉంటుంది.
అవి మొన్న పోరడు ఆ దత్తన పిల్లాడు చెప్తాడు, ఊళ్ళు లేరన్నా మీ టీంలో నువ్వు తప్ప.
తెలిసిన విషయమే కదా అది.
అవుటైతే ఇక అల్లరి అల్లరి అల్లరి.
అంటే యాక్చువల్లీ వస్తే ఉంటుండే కానీ వస్తలేను కదా.
అదే నువ్వు వస్తే అవుతుంది.
బాగుంది సైజ్.
బిగ్ షర్ట్ అయినా
ఇదేం ఏరియా?
ఇటు పోతే బతుకమ్మ వచ్చారు, బతుకమ్మ కోమచ్చారు.
కోమటి చెరువు.
లేదా
మొబైల్ ఎందుకు
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చేసే పాలసీని నాకు కోటి రూపాయలు చేయించిండు ఇప్పుడు నాకు.
ఎవరు?
ఎంత? ఏ కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్. ఎంత ఎంత పడ్డది?
Premium seventy five thousand per year, ten years.
ఏం కత్తి ఇయర్ అంటే
నాకు కూడా ఇక
ఇంకేమన్నా ఉన్నాయా? ఏమన్నా హెవీ హెల్త్ డ్యామేజ్ అయితే థర్టీ ల్యాక్స్ రావడం అట్లా
నాకు అట్లాంటిది ఏం లేవు. నీ దాంట్లో ఉన్నాయి అవి?
ఉన్నది?
టాటా ఏ
టాటా ఏఐఏ.
అమ్మా
ఇంకేంది, కోటి రూపాయలు కొట్టేసావా?
కాదా, ఇక వాడికి పోతే నాకు ఏం టెస్టులు లేవు, అవసరమే లేదు టెస్టులు.
మరి ఏం చేసింది మరి?
అయ్యో ఆయన నువ్వు వీడి దాకా వచ్చినావు కదా, బ్లడ్ టెస్ట్ నువ్వు ఇంకోటి ఈసీజీ కోటి రూపాయలు చేసుకోరు సార్, మరి ఇంత తక్కువ చేసుకుంటారు ఎవరన్నా, మంచిగా ఉంటుంది చేసుకోవాలి అని అంటే ఆయన ఇక ఇక గీడి దాకా వచ్చినప్పుడు ఇక ఫోన్ తీయని కట్ చేసిన.
ఆల్రెడీ ఉన్నాయని చెప్పాను. అంటే ఇప్పుడు హైదరాబాద్ దాకా పోతే రెండు కోట్ల చేస్తావా? ఇలా అవుట్ కట్స్ పోతున్నావా?
అట
నోట్స్ కట్టుపోతూనే ఉంటాయి మంచి.
ఓకే ఓకే,
నువ్వు ఏడో అక్కడ ఆపి అక్కడ ఏమున్నాయని ఆపినావు?
అక్షయ అక్షయ బిర్యానీ బాగుంటుంది అందులో.
అక్షయ్ అవునా?
నేను ఎప్పుడు అక్కడే తింటాను.
నువ్వు ఏడాది ఎక్కడన్నా తినని ఏమన్నా ఉన్నాయా అని.
ఫుడ్ ఫుడ్ లవర్.
అవును, నాకు ఫుడ్ ఏడ మంచిగా అనిపిస్తుందో నాకు తెలుసు.
మరి
అదే అమెరికా పోయినా ఫ్లైట్ దిగుడుతోని ఫస్ట్ ఫుడ్ దిగుతావు కావచ్చు.
ఫుడ్డే ఫుడ్. ఆడు చెప్తాడు వీడు విజయ్ సేతుపతి కాదు, without taste my life is ఏదో చెప్తాడు ఆడు, టేస్ట్లెస్ అని.
మొత్తం వినాలబ్బా, సగం సగం ఎందుకు విన్నావు?
మళ్ళీ చెప్తాలే నీకు, షేర్ చేస్తా ఇట్లా ఇన్స్టాగ్రామ్లో అదే పనిగా మనకి.
నువ్వు చేస్తా అంటే ఇప్పుడు నీ ప్రీమియం ముప్పై ఉంది కదా, మ్మ్, ఒక రెండు మూడు వేలు తక్కువ వేపిస్తా.
ఇప్పుడే పైసలు కట్టాలా?
అవసరం లేదు, ఒక వన్ వీక్ టెన్ డేస్ అట్లా టైం ఉంటుంది.
ఎంత కట్టాలి?
ఇప్పటికీ వన్ వీక్ చెడే ఉండదు మనకు.
ఆ?
అది కరెక్ట్. ఇప్పుడైతే ముప్పై వేలు కట్టేయాలా?
ఏం అవసరం లేదు, నువ్వు పాలసీ ఫస్ట్ చేసినావా అమౌంట్ అనేది తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్లో కట్టుకోవచ్చు.
ముప్పై వేలు కట్టాలా?
ఉమ్.
నువ్వు డెబ్బై ఐదు వేలు కట్టేస్తావు ఇప్పుడు.
ఏం చేయాలి మరి? అడుగు అడుగు.
అండ్ మళ్ళీ పైసలు ఉల్టా వస్తాయా మరి రావా?
ఉల్టా ఎందుకు వస్తాయి పైసలు?
టర్మ్ పాలసీలో ఉల్టా రావడం ఉండదు. ఒకవేళ నువ్వు వీక్తే వస్తాయి ఉల్టా
ఆహా, లాస్ట్కి వస్తాయి ఓ ముప్పై ముప్పై ఏళ్ళకు.
వస్తాయి.
ఇప్పుడు ఎంత కడుతున్నావు? డెబ్బై ఐదు కదా, ఏడున్నర లక్షలు వస్తాయి
నీ నీకు వస్తాయి అబ్బా.
మనం ఉంటే. లేకపోతే వాళ్ళకు కోటి పోతాయి.
అంటే ఎన్ని ఏళ్ళ దాకా మరి అది వ్యాలిడేట్ ఎన్ని ఏళ్ళ దాకా?
పదేళ్ళు కట్టాలి చాలు. డెబ్బై.
ఆహా, పదిహేను కడితే డెబ్బై ఏళ్ళ దాకా పనిచేస్తుందా?
ఏ ఎయిటీ ఎయిటీ ఇయర్స్ కదా అమ్మా?
ఉమ్, పదేళ్ళు కడితే డెబ్బై దాకా.
ఏ ఎయిట్ జీరో కదా
ఎయిట్ జీరో కాదు, డెబ్బై.
మరి? టాటా ఏ ఎయిటీ నాది.
ఉమ్, రెండు ఏదో అన్ని పడైపోతాయి.
ఓకే, అన్ని పాడు
డెబ్బై కూడా రాదు, అరవై ఐదు.
పోద్దాం పారాదు మెదక్.
పోయిద్దాం.
సీరియస్.
Are you serious?
Serious.
ఇవి ఏముంటుంది
మేము
Are you
మెదక్లో పోతే?
మాది ఎట్లుంటో తెలుసా, బస్ స్టాండ్ పోదాము, బస్సు ఏది ఫస్ట్ వస్తే అదే బస్సులో పోదాం.
kidding me? అది ఎటన్నావు నీ
ఒకసారి గోదావరిఖని బస్సు వచ్చింది, గోదావరిఖని పోయినాం రాత్రి.
ఆడు ఎవ్వరు లేడు.
కాదు
నిజంగానే పోలేదాలే గోదావరిఖని రాత్రి పోయే వరకు, మళ్ళీ రిటర్న్, మళ్ళీ అదే బస్సు ఎక్కి మళ్ళీ ఇటు వచ్చినాం.
ఏ పోయావు ఓసారి వేములవాడ శ్యామ్ గిటిను ఒకటి పింగ్ పాంగ్ ఏమని ఉంటుంది, బస్ స్టాండ్ పోయి one two three four five six seven eight nine ten అని చదవాలి. టెన్ ఏ ప్లాట్ఫామ్ మీద ఆ ప్లాట్ఫామ్ మీద వచ్చి వెళ్ళిపోవడమే.
అంతే.
పోయి ఆడ దిగకూడదు ఇక. ఇక్కడ దిగుతారా? బాగుందియా?
బండి ఎట్లా తీసుకొచ్చిరే?
అటు పో కదా,
ఇది నైన్టీన్ ఫార్టీ సెవెన్ మోడల్.
అటు ఉండు కదా. లడ్డు అటెళ్ళు, లడ్డు అటెళ్ళు. పెయింటింగ్స్ బాగున్నాయా?
నేను చెప్పలే బాగుంటుందండి. లోపల అంబియన్స్.
లేకపోతే నువ్వు కార్డ్స్ అది ఇది అని చెప్తుంటే
ఒకసారి
ఏనే
టేస్ట్ చేసి చెప్పు ఎట్లుందో.
అచ్చా.
నువ్వు చెప్పు.
చెప్తే ఇంకా రాకపోతే మస్తు మిస్ అయి ఉంటాడు.
ఏ నీకు ఒక శాల్వా కొని కప్తాం కానీ ఎట్లుంది?
Good taste, nice taste.
ఇంత ఇంత పెద్ద కార్లు వచ్చినామంటే మన లెవెల్ ఏందన్నట్టు
టిప్పు వంద ఇవ్వాలన్న లెవెల్, టిప్పు వంద ఇవ్వాలి,
ఇప్పుడు అందియాలి. సీనియరే
వంద గుంజుకొచ్చే రకం.
ఇది ఏం చేస్తాడు తెలుసా? మస్తు ఖర్చు పెడతాడు, తోకలు ఈగలు వచ్చిన వాళ్ళతో పెట్టిస్తాడు. ఇటు ఇప్పించు. ఒక చిన్న వాటర్ బాటిల్ అన్న,
ఏంటది ఏం పని అది?
ఒక చిన్న వాటర్ బాటిల్ అయిపోయింది. స్వీట్ పాన్తో trip end.
And
Raja pan shop Sircilla.
పడేవు.
తాగలే.
చాలా ఫేమస్ సిరిసిల్లాలో కొత్త బస్ స్టాండ్ వెళ్ళే దారిలో ఉన్నటువంటి రాజు పాన్ షాప్ దగ్గర చివరగా పాన్తో ఈ రోజటి కార్యక్రమాన్ని ముగిస్తుంది.
Thank you guys, thanks for watching. See in the next video. Bye.